మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించిన దైవ సేవకులు పాస్టర్ హానోక్ గారికి, అదేవిధంగా అమ్మగారికి మా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా కూడి ఉన్న మీ అందరికీ కూడా ప్రభు నామంలో వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో ఆరాధన కొరకు దేవుడిచ్చిన కొన్ని మాటలు మనం చదువుకున్న ఈ 103వ కీర్తన, దావీదు మహారాజు రాసిన ఈ 103వ కీర్తన భాగంలో మనము ఆరాధించటానికి యోగ్యకరమైన స్థితిని ఇక్కడ భక్తుడు సెలవిస్తూ చెప్తా ఉన్న మాటని మనం గుర్తు చేసుకుంటే, ఇక్కడ దావీదు మహారాజు ముందుగా ప్రాణముతో మాట్లాడుతూ ప్రాణముతో చెప్తా ఉంటున్నాడు. ఏమని చెప్తా ఉన్నా? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున్న సమస్తమా పరిశుద్ధ నామమును సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరవకుము అని చెప్తా ఉంటున్నాడు. ప్రియ దేవుని సంఘముగా ఈరోజు దావీదు మహారాజుకి ఇచ్చిన ఆ యొక్క గొప్ప స్థితి ఈరోజు మనందరికీ కూడా, మనము కూడా కలిగి ఉండే వారంగా ఉండాలి. చూడండి, దావీదు మహారాజు తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. సో మీరు స్తుతించాలని చెప్పట్లేదు. ఎవరు స్తుతించాలని చెప్పట్లేదు? మీరు స్తుతించాలి కాదు, నా ప్రాణమా నీవు యెహోవాను స్తుతి. ఎందుకు ప్రాణంతో ఎందుకు చెప్తా ఉన్నాడంటే, ప్రాణాత్మ దేహ శరీరాలన్నీ కూడా లీనమైన స్థితిలో ఉన్నప్పుడు ప్రాణము దేన్ని ఏకీభవిస్తుందో దానికి అనుగుణంగా పనిచేస్తూ ఉంటుంది. సో మనము ఆది కాండంలోకి వెళ్తే, ఆది కాండంలో దేవుడు మనుషుల నిర్మాణాన్ని మనం అక్కడ జ్ఞాపకం చేసుకుంటే 2వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే చూడండి, 2వ అధ్యాయం 7వ వచనంలో అక్కడ మనకి ఎలా దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవ ఆత్మ ఆయెను. ఈ మాటని మనం జ్ఞాపకం చేసుకుంటే, మనిషి కలయిక దేవుని యొక్క జీవముతో కూడినది, మంటితో కూడిన స్థితి. మనిషి యొక్క నిర్మాణ స్థితిని మనం జ్ఞాపకం చేసుకుంటే, భూమి మీద నుంచి మనిషిని నేల మంటితో నరుని నిర్మించాడు, బొమ్మ రీతిగా చేశాడు. తర్వాత ఆ నిర్మాణ స్థితి ఏ విధంగా తయారైందో, ఆ నిర్మాణంలోనికి జీవం ఎప్పుడు వచ్చింది అంటే దేవుని ఊపిరి నుంచి వచ్చిన వాయువు ద్వారా జీవం వచ్చింది. అప్పుడు మనిషి ఏమయ్యాడంటే జీవించే ఆత్మగా తయారయ్యాడు. అంటే అప్పుడు మనిషి ప్రాణముతో ఉన్నాడు. అందుకే మనిషి చనిపోయిన తర్వాత ఏమంటారు? ఇప్పుడేనయ్యా ప్రాణం పోయింది అని అంటారు. అంటే అర్థమైందా? ఇప్పుడే ప్రాణం పోయిందంటే మనిషిలో నుంచి ఏం వెళ్ళిపోయింది?
దేవుడిచ్చిన జీవముతో పాటు ఈ భూమితో మిళితమైన ప్రాణం. మీకు ఇక్కడ చాలా విషయాలను జ్ఞాపకం చేసుకుంటే చూడండి, ప్రాణమును గురించి బైబిల్ లేఖన భాగం ఏం చెప్తా ఉంటుందంటే, రక్తమే దాని ప్రాణము అని అంటది. మనము ఆదికాండంలో కానీ చూసినట్లయితే ఆదికాండం 9వ అధ్యాయంలో ఆ మాటలు మనకు కనిపిస్తూ ఉంటాయి. చదువుదాం చూడండి ఒకసారి. రెండో వచనం చదవమ్మా ఒకసారి.
మీ భయము మీ బెదురును అడవి జంతువులన్నిటికిని, ఆకాశ పక్షులన్నిటికిని, నేల మీద ప్రాకు ప్రతి పురుగును, సముద్రపు చేపలన్నిటికిని కలుగును. అవి మీ చేతికి అప్పగింపబడి ఉన్నవి. ప్రాణము గల సమస్త చరములు మీకు ఆహారమగును. పచ్చని కూర మొక్కలనిచ్చినట్లు వాటిని మీకిచ్చియున్నాను. అయినను మాంసమును దాని రక్తంతో మీరు తినకూడదు.
అయినను మాంసమును దాని రక్తముతో మీరు తినకూడదు, రక్తమే దాని, ఏమని చెప్తా ఉన్నాడు? సో ఇప్పుడు ప్రాణం ఎక్కడుంది? రక్తం ఎక్కడుంది? ఇప్పుడు రక్తం పోయింది అనుకో, ప్రాణం పోయిందా? సో అది కాదు. రక్తములో దేవుడు ఏముంచాడంటే జీవాన్ని ఉంచాడు. మీకు అర్థమయ్యేటట్టుగా జ్ఞాపకం చేస్తా. సో ఈ రక్త పరీక్షకి రక్తాన్ని ఇచ్చినాం అనుకో, అందులో సెల్స్ ఉంటాయి, dead cells, living cells, white cells, ఇంకా ఇవన్నీ ఉంటాయి. ఈ సెల్స్ ఒకవేళ అందులో జీవం ఉంటేనే, ఆల్రెడీ ప్రాణం వెళ్ళిపోయిన తర్వాత ఆ మనిషిని ఒకవేళ డెడ్ బాడీని కానీ కట్ చేస్తే రక్తం, నీళ్లు, రక్తం బయటకు వస్తాయి. దానిలో జీవించే సెల్స్ చచ్చిపోయినాయి అంటారు. జీవించే సెల్స్ ఏమైపోయినాయి? వెళ్ళిపోయినాయి. జీవించే సెల్స్ వెళ్ళిపోతాయి. అంటే దాని ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు నేను ఈ విషయాన్ని నేను ఎందుకు జ్ఞాపకం చేస్తున్నా అంటే, ఈ ప్రాణం ఎట్లుంటుంది అని అంటానికి మీకు సూచన చెప్తా ఉన్నా. ఇప్పుడు రక్తం ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటుంది మనిషిలో? రక్తం ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటుంది అంటే బాడీ అంతా తిరుగుతూనే ఉంటుంది. సో అంటే సేమ్ ఈ ఆకారం ఎట్లుంటుందో రక్తం తిరిగే స్థితి అంతా కూడా, ఆ నర్వ్ సిస్టమ్ అంతా కూడా ఈ బాడీ ఎట్లుంటుందో అట్లనే ఉంటుంది. సో ఇప్పుడు ప్రాణం ఎట్లుంటుంది అనే దానికి మీకు ఉదాహరణ చెప్తా ఉన్నా. ఇప్పుడు ప్రాణం ఎట్లుంటుంది? ఈ మనిషి బాడీ ఎట్లుంటుందో ప్రాణం కూడా అట్లనే ఉంటుంది. అర్థమైందా? ఈ ప్రాణం కూడా ఎట్లుంటుంది? అట్లనే ఉంటుంది. ఈ ప్రాణం వెళ్ళిపోయింది అనుకో, ఎలాగ వెళ్ళిపోతుంది? ఇప్పుడు ఏ బాడీ అయితే ఉన్నదో ఆ బాడీయే వెళ్ళిపోతుంది. దీనికి చెప్తా ఉన్నాడు, ఈ లోపల ఉన్న ఈ ప్రాణానికి దేవునితో, అంటే దేవుని ఆత్మతో, జీవముతో మిళితమైన ప్రాణంతో ఏం చెప్తా ఉన్నాడంటే, ప్రాణమా యెహోవాను సన్నుతించుము అనని దావీదు మహారాజు చెప్తా ఉన్న స్థితి ఎందుకు చెప్తా ఉన్నాడంటే, ఈ ప్రాణము ఎప్పుడు స్టార్ట్ అయింది? ఈ ప్రాణము ఇంతకుముందు నేను గుర్తు చేసిన కదా, ఆది కాండంలో ఎప్పుడు స్టార్ట్ అయింది? నేల మంటి నుండి నరుని నిర్మించిన దేవుని యొక్క ఆత్మ ఇందులోకి వచ్చినప్పుడు అప్పుడు జీవించే ఆత్మ, అంటే అక్కడ ఈ ప్రాణం స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు ఇది ఎవరిని ఆలోచన చేయాలి? దేవుని ఆలోచన చేసే స్థితిలో ఉండాలి. కానీ ఈ ప్రాణానికి ఆ స్థితి పోయింది. దేవుని దగ్గర దేవునితో ఆలోచన చేసే స్థితి పోయింది. ఎప్పుడు పోయిందంటే అదే ఆది కాండంలో 3వ అధ్యాయంలో దేవునితో సహవాస స్థితిని కోల్పోయిన స్థితి అక్కడ కనపడతా ఉండదు. 3వ అధ్యాయము ఆ 10వ వచనం చదువు నాన్న, 9, 10 వచనాలు చదువు. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావని, అందుకతడు తోటలో నీ స్వరము వినగా దిగంబరినిగా ఉంటిని గనుక
ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను. అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినునప్పుడు దిగంబరినిగా ఉంటినే గనుక భయపడి దాగుకొంటిననెను.
భయపడి దాగుకొంటిని అనెను. చాలు. ఇప్పుడు దేవునితో మాట్లాడటానికి, దేవునితో సహవాసం చేయటానికి ఆదాంకి ఏం కలిగిందట? ఎందుకు కలిగింది భయము? అంతకుముందు లేదా భయము? ఆదాముతో దేవుడు మాట్లాడలేదు అంతకుముందు? మాట్లాడాడు. చూడండి, 2వ అధ్యాయము 17వ వచనంలో చెప్తా ఉంటాడు చూడండి.
అయితే మంచి చెడ్డల
అయితే అంత పై వచనం నుంచి చదువు నాన్న.
మరియు దేవుడైన యెహోవా
మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలమును నీవు నిరభ్యంతరముగా తినవచ్చు.
ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా.
దేవుడు మాట్లాడుతా ఉన్నాడా? ఈ తోట చెట్లలో ప్రతి పండును నిరభ్యంతరంగా తినొచ్చు అని దేవుడు చెప్పిండు. అంటే దేవునితో అక్కడ సహవాసం ఉందా లేదా? మాట్లాడుతూ ఉన్నాడు. మరి అప్పుడు భయం కలిగిందా? అప్పుడు భయం కలగలే. ఎప్పుడు భయం కలిగింది? నేను తినవద్దన్న పండు నీవేమైనా తిన్నావా అని అంటే అక్కడ కలిగింది ఏంటిది? ఆయన చేయకూడని పని చేశాడు కాబట్టి భయం కలిగింది. మీకు అర్థమైందా? ఇప్పుడు ఆయన చేయకూడని పని చేసినప్పుడు ఆయనకు భయం కలిగింది కాబట్టి దేవునితో ఉండే సహవాసాన్ని కోల్పోయాడు. కోల్పోయాడు కాబట్టి ఆ సహవాసము పోకుండా ఉండట దేవుడు ఈ లోకానికి మానవ రూపకంగా ఆయన ఈ లోకానికి వచ్చి మనుషులని మరలా ఆయన దగ్గరికి నడిపించటానికి ఆయన ఏం చేశాడంటే తనను ప్రాణాన్ని సహితం మన కొరకు అర్పించిన వాడుగా ఉన్నాడు. సో ఆయన అర్పించిన ఆ యొక్క స్థితిని మనం జ్ఞాపకము చేసుకొని మనం ఆయనను స్తుతించే వారంగా ఉండాలని దావీదు మహారాజు ఇక్కడ మనకు నేర్పిస్తుంటున్నాడు. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించు. ఎందుకంటే దావీదు మహారాజు యేసుక్రీస్తు రాకముందున్నవాడు. కానీ యేసుక్రీస్తుతో సహవాసము ఉండటానికి మన ప్రాణాన్ని దేవుని కంట్రోల్లో ఉంచితేనే, మనము దేవుణ్ణి స్తుతించగలిగే పరిస్థితిలో ఉంటేనే మనము దేవుని సహవాసంలో ఉండగలుగుతామని దావీదు మహారాజు తెలుసుకొని ఈ మాటలు గుర్తు చేస్తూ ఆయన ఏమంటున్నాడు? నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని అంటున్నాడు. దేవుని సన్నిధానంలో ఉంటున్న మనమందరం కూడా, ఆయన సన్నిధికి వచ్చిన మనము ఆయన చేసిన దానిలో దేనిని మరవకుండా ఉండటానికి దేవుడు అవకాశం ఇస్తా ఉంటున్నాడు. సో వాక్యానికి వెళ్ళక ముందు ఈ రోజు వరకు దేవుడు మన పట్ల చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకొని ఆయన్ను స్తుతించే వారంగా, ఆయన ఆరాధించే వారంగా ఉందాం. అట్టి కృపలో దేవుడు మనల్ని భద్రపరచులాగున ఈ మాటలు మన వినికిడిలో ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.